శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Dakshayagnamu దక్షిణామూర్తి అనేటువంటి అధ్యాయములో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. నిన్నటి రోజున ఒక పండితుడు తన ప్రసంగంలో హనుమంతుల వారి గురించి చెప్పటము, మాస్టారు అదే వేదికపై ఉన్నటువంటి మాస్టారు ఆ పండితుడు చెప్పిన వ్యాఖ్యను సరిచేయటము, అతనికి ధ్వనిరూపకంగా హెచ్చరిక చేయటము మనము విన్నాము నిన్న. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, పూర్వము ఒకసారి గురు పూజలకు ఈ పండితుల వారు వెళ్ళిరట. నేను ఆసారి వెళ్ళలేదు, నాకు తెలిసినది. ఈయనను శ్రీవారు వేదికపైకి ఆహ్వానించలేదు. అమర్యాద చేయవలెనని కాదు, ఈ విద్వాంసుల వారికి కినుక కలిగి వేదిక మీదకు వెళ్ళి ఇట్లనెనట, నేను ఆంధ్రదేశమున సుప్రసిద్ధ విద్వాంసుడను, నన్నెరుగని వారు లేరు. ఇట్టి నన్ను వేదిక మీదకు ఆహ్వానింపకుండుట శోచనీయము. గురుదేవులిట్లు ప్రశాంత గంభీర స్వరమున ప్రత్యుత్తరమిచ్చిరి. ఇచ్చట పిలుచుటకు నేనెవడను? ఇది మాస్టర్ సివివి గారి ఆస్థానము. నేను కూడా అందరితో పాటు సామాన్య కార్యకర్తను మాత్రమే. ఇప్పటి కార్యక్రమములు చాలా దినముల క్రితమే నిర్ణయింపబడి ఉన్నవి. ఇప్పుడు మార్చుటకు నాకు హక్కు లేదు. నిర్ణయములు మాస్టర్ సివివి గారివే. ఈ పండితుల వారిని అవ అవమానింపవలెనని నాకును నా సోదర బృందమునకును లేదు. సర్వజీవుల యందు ప్రకాశించుచున్న వెలుగు ఒకడే అయిన పరమాత్ముడు. మిగిలిన వారికన్నా జ్ఞానినను అభిప్రాయము సరికాదు. ఎవరి బుద్ధిని వాక్కును ఎట్లు వినియోగింపవలెనో పరబ్రహ్మము ఎరుగును. ఎంతటి వారి బుద్ధి అయినను ప్రతిభ అయినను వాక్పాటవము అయినను ఈశ్వర ప్రసాదములే. తమవని ఏమున్నవి? వానిని ఎట్లు ఎప్పుడు వినియోగింపవలయునో ఈశ్వరుడే ఎరుగును.
మనము పరికరములము మాత్రమే కదా. వీరు సభా మర్యాద మర్యాదను పాటించుచు ప్రసంగింతురుగాక. మాస్టర్ గారి ఇట్లా అన్నారటండి. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మాస్టర్ గారి ఈ వినయముతోడి శంఖారావము ఈ పండితునిలో ఎరుకను సరి అయిన దారిలో జాగృతము చేసినది. ఆయన వేదికపై సదస్సుని ఉద్దేశించి ఇట్లు వినయముగా పలికినట: ఆంధ్రదేశమును ఉర్రూ తలిగింపగల నేర్పరినను అతిశయము నాకు లేదు, నాకు కలదు. ఆంధ్రదేశమును ఆ పండితుడు అన్నట్టండి అప్పుడు, ఆంధ్రదేశమును ఉర్రూ తలిగింపగల నేర్పరిని అని అతిశయము నాకు కలదు. అది విచ్ఛిన్నమైనది. ఆచార్యుల వారి మాటలతో వీరి పలుకులు కాంతిపుంజములై నా అజ్ఞానాంధ తమఃపటలమునను చీల్చినవి. నేనిప్పటి వరకు నాకు జన్మను విద్యను ప్రసాదించిన నా తండ్రి గారికి తప్ప ఎవరికిని సాష్టాంగ దండ ప్రణామము చేసి ఎరుగను. ఇప్పుడు సవినయముగా ఆచార్యుల వారి చరణములను అంటి నమస్కరించుచున్నాను. వారి వంటి మహనీయుని ఇంతవరకు దర్శింపలేదు. వీరికి నా ప్రణామాంజలి అర్పించుచున్నాను. అంతటా ఆయన శ్రీవారి చరణములపై తన శిరస్సు నుంచి వేదికపైననే ప్రణామము ఆచరించిరి. ఎప్పుడు ఎవరిని ఎట్లు హెచ్చరింపవలెనో, ఆశ్వాసింపవలెనో, నవ్వించవలెనో శ్రీవారికి అంతయు బాగుగా తెలియును. వారికి బ్రతుకెల్లా క్రీడయే, కళయే. ఒకసారి శ్రీ కత్త రామకోటయ్య తాతగారి వియ్యంకులు శ్రీ పిన్నమనేని పున్నయ్య గారు అనారోగ్యవశమున విశాఖ ప్రభుత్వ వైద్యాలయమున చికిత్స నొందుచుండిరి. ఒకరోజు వారి వద్ద రామకోటయ్య తాతగారు కూడా ఉండిరి. వారి పిలుపునందుకొని మాస్టర్ గారు పున్నయ్య గారిని చూడ వైద్యాలయము చేరిరి. శ్రీవారిని చూడగనే దీనులై రోగచింతనాపరులై విషన్న వదనులై పరుండి ఉన్న పున్నయ్య గారు అమితానందమున లేచి కూర్చుండి నమస్కరించిరి. పున్నయ్య గారిని మాస్టర్ గారు ఓదార్ప యత్నింపలేదు. వారి దృష్టిని దివ్యత్వము దిశగా ఉన్ముఖము గావించిరి. పున్నయ్య గారు మాస్టర్ ఎంఎన్ గారి అంతేవాసియగు శ్రీ బ్రహ్మాండం కుటుంబరావు గారి వద్ద మాస్టర్ సివివి యోగ శిష్యతానుగ్రహము మొదట పొందిరి.
శ్రీ కుటుంబరావు గారు శ్రీవారి తండ్రి గారికి మిత్రులే. శ్రీవారు పున్నయ్య గారిని, మీరు మొదటిసారి గురువు గారిని ఎప్పుడు కలిసిరి? అప్పటి మీ అనుభూతులేవి? వారిని కలిసిన సన్నివేశములలో యోగపరముగా గాని ఐహికముగా గాని విశేషములేవి అయినను కలవా అని ప్రశ్నించిరి. ఇక పున్నయ్య గారు తమ గురువులను గూర్చియు తమ అనుభవములను గూర్చియు తీయని స్మృతులు ముసురుకొనగా వానిని గంటన్నర సేపు శ్రీవారికిని రామకోటయ్య గారికిని వినిపించుట జరిగినది. అంతటితో దైన్యము రోగచింతన వారిని వీడిపోయి వాని స్థానమున మాస్టర్ సివివి గారి యందు నిశ్చల విశ్వాసము, ఉత్సాహము, గురుచింతన చోటు చేసుకొని శీఘ్రముగా ఆరోగ్యములు పొందిరి. ఇదంతయు శ్రీవారి లీలా. ఈ సన్నివేశమును శ్రీ రామకోటయ్య గారే స్వయముగా నాతో చెప్పిరి. నేనిక బెజవాడ నుండి తిరిగి వచ్చి తిని. ఇంటికి వచ్చినప్పటి నుండి ప్రేయర్లో సివివి గారిని శ్రీవారు సూచించిన విధముగా ప్రార్థించనారంభించి తిని. అఖండ భారతము అవతరించుట, సనాతన ధర్మము సంప్రతిష్ఠితము అగుట, భారతీయులలో జాతీయ భావము విస్తరించుట, రామరాజ్యము ఏర్పడుట, భారతీయులు ఒకటిగా జీవించుట అను లక్ష్యములు సిద్ధింపచేయుడు అని మాస్టర్ గారిని ప్రార్థించుట ఇప్పటికి కొనసాగుచున్నది అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆ అధ్యాయము పేరు Annapurnathva siddi. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారండి, నాకు ఆ తర్వాత తెలిసినది మార్చి ఇరవై ఒకటవ తేదీన మాస్టర్ గారు నెల్లూరు జిల్లా విద్యానగర్ వెళ్ళిరట. అనంతకృష్ణ గారు కూడా అనుసరించారట. దారిలో ఒంగోలులోని తమ అనుచరుడు శ్రీ కొండా శివరామకృష్ణయ్య గారిని కూడా తోడ్కొని వెళ్ళిరి. విద్యానగర్లో మాస్టర్ గారి తమ్ములు శ్రీ భరద్వాజ గారు సాయి మందిరము నిర్మాణము చేయించిరి. ఆ సందర్భమున శ్రీవారు మందిర ప్రారంభోత్సవమునకు విచ్చేసిరి. బండ్ల మీద చాలామంది భోజనమునకు విచ్చేసిరట. అనుకున్న దానికంటే అత్యధిక సంఖ్యలో జనులు రాదొడగిరి.
తయారు చేసిన ఆహార పదార్థములు ఇందరికి సరిపోవు. భరద్వాజ గారప్పుడు అన్నగారి వద్దకు వచ్చి ఈ పరిస్థితిని వివరించిరట. కంగారు లేదు, ఆహారము విషయము నేను చూసుకుంటాను, మిగిలిన ఏర్పాట్లు నీవు చూడు అని శ్రీవారు తమ్మునకు చెప్పిరట. ఆ పైన కొండా శివరామకృష్ణయ్య గారిని తోడ్కొని ఆహార పదార్థములు ఉంచిన గదిలోనికి ప్రవేశించిరట. కొద్దిగా అక్షతలు తెమ్మని శివరామకృష్ణయ్య గారికి చెప్పిరట. ఆయన వానిని తెచ్చి ఇచ్చిన పిదప శ్రీవారు వానిని అచట ఉన్న ఆహార పదార్థములపై చల్లిరట. ఇక ఎంతమంది భోజనమునకు వచ్చినను పదార్థములు తరుగుట జరగలేదు. వంటతో పనిలేకయే అవియే సిద్ధమగుచుండెను. శివరామకృష్ణయ్య గారు నాకు ఈ సంఘటన చెప్పిరి. మాస్టర్ గారి కరుణ అట్టిది. దీనిని Annapurna సిద్ధి అందురట. మాస్టర్ గారికి కల ఈ సిద్ధిని గూర్చి మిత్రులు శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు కూడా నాకు సెలవిచ్చిరి. ఇదే రకమైన సన్నివేశము పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే తెనాలిలో నేను సాక్షిగానే తటస్థించినది. నేను తర్వాత దానిని వివరించెదను. అందులో భాగంగా సిద్ధుల నిరసన లీల అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు సామాన్యముగా మహిమలను ప్రదర్శించుట చేసడివారు కాదు. ఒకసారి ఒక సంఘటనను గూర్చి అనంతకృష్ణ గారు చెప్పగా విన్నాను. ఎంతో ఆవశ్యకమై దైవ సంకల్పము వచ్చినప్పుడు శ్రీవారి ద్వారమున మహిమలు వ్యక్తమయ్యడివి. ఒకసారి ఆంధ్ర విశ్వవిద్యాలయములో పెద్ద ఉద్యోగి ఒకరు తన కుమార్తె వివాహము జరుపుచుండిరి. వేదికపైన ఈయనకు ఇష్టుడైన ఒక స్వామీజీ కుర్చీలో ఆసీనులై ఉండిరి. సదస్యులెల్లరూ ముందుగా ఆ స్వామీజీని కలువవలసి ఉండినది. ఈయన తన కుడి చేతిని తమాషాగా త్రిప్పి అక్షతలు కల్పించి ఒక్కొక్కరికి ఇచ్చుచుండగా సదస్యులు వధూవరులపై చల్లుచుండిరి. మాస్టర్ గారి వంతు వచ్చెను. వారి ఎదుట కూడా ఆ స్వామీజీ అక్షతలు కల్పించుటకై చేతిని లాఘవముగా తిప్పెను. కానీ ఈసారి ఆయన సిద్ధి పనిచేయలేదు.
మాస్టర్ గారు తమ చేతి నుండి బంగారు అక్షతలను కల్పించి వధూవరులపై ఆశీఃపూర్వకముగా చల్లిరి. పైగా ఈ స్వామీజీకి గల చౌకబారు సిద్ధి ఇక ఉపసంహరించబడినది. అంతర్యామి పదారవింద సేవనమునకు కాక ఇట్టి చౌకబారు సిద్ధులు పరమావధిగావని శ్రీవారు ఆ స్వామీజీకి గుణపాఠము నొసంగా సంకల్పించుటచే వీరి ద్వారమున సువర్ణాక్షతలను సృజించు మహిమ ప్రకటితమైనది. అంతవరకే. అంతేగాని స్వయముగా తమ మహిమను ప్రదర్శింపవలెనని మాస్టర్ గారికి అనిపించలేదు. ప్రక్కనే ఉన్న ఒక అనుచరుడు శ్రీవారిని ఈ మహిమను గూర్చి విశేషములను తెలుపకోరగా శ్రీవారు దాని సంగతి ఆవలపెట్టి మౌనముద్రాంకితులు ఐరి అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారు, మాస్టర్ గారి పూర్వసూచనను అనుసరించి నా తల్లిగారి మాసిక క్రతువులందు భోక్తలలోనికి ఋషులను మాస్టర్ గారిని ఆవాహనము చేసేటివాడను. మాస్టర్ గారి ఆదేశమును అనుసరించి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రెండవ దశ ఎంఈడి కొనసాగింపలేదు. ఏప్రిల్ పద్దెనిమిదిన ప్రయాగకు బయలుదేరి తిని. నా తల్లిగారి అస్తులను త్రివేణి సంగమమున నిమజ్జనము గావించి తిని. కాశీ చేరి తిని. అచట మూడు దినములుంటిని. విశ్వేశ్వరుడు విశ్వరూపుడుగా మాస్టర్ గారి అనుగ్రహమున నిరంతరము ధ్యానమున నిలిచెను. విశ్వనాథుని అభిషేకించి తిని. ఆ స్వామి సన్నిధిలో ఒక పగలంతయు జపధ్యానాదులతో గడుపు భాగ్యము అర్చకుల ద్వారమున శంకరుడు ప్రసాదించెను. విశాలాక్షిని Annapurna ను సేవించి తిని. గంగానది దాటి వ్యాసకాశీ దర్శించి తిని. ఆపై గయకు వెళ్ళి గదాధరుని సేవించి తిని. అట నుండి హౌరా మీదుగా మరలా ఇరవై తొమ్మిదవ తేదీన గుంటూరు చేరి యాత్రా విశేషములను మిత్రులు జయరామశర్మకు సాంబశివ శర్మ గారికి నివేదించి తిని. గురజాల చేరి తిని. బుద్ధగయలోని రావి చెట్టు ఆకును ఒకదానిని తెచ్చి కొన్ని మాసములు పూజించి తిని. బుద్ధుని అపార కరుణ మనలో ప్రవేశించి పనిచేయుగాక.
నాకు హైదరాబాదులో ఇంటర్మీడియట్ తెలుగు సమాధాన పత్రములను మదింపు చేయవలసిన బాధ్యత వసగుచు ప్రభుత్వం వారి తాకీదులు చేరినవి. అదే సమయమున నా భార్యకు, మూడవ అమ్మాయికి అస్వస్థతగా ఉన్నది. కాకినాడ క్లాసులకు వెళ్ళవలెనని ఉన్నది. పూజ్యురాలకు అమ్మగారిని చూడవలెనని ఉన్నది. అప్పుడు శ్రీవారికి ఉత్తరము వ్రాసి తిని. వారు ఇరవై రెండు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన శ్రీకాకుళము నుండి ప్రత్యుత్తరము లిఖించి పంపిరి. అందులో నా భార్యకు, నా కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి వెంకటలక్ష్మి అపర్ణకు, నాకు మందులు సూచించిరి. ఇవి కాక వారు లిఖించిన వాక్యములు ఇట్లున్నవి. మాస్టారు పంపిన ఉత్తరము, ఆ ఉత్తరాన్ని చదువు. శ్రీకాకుళం ది ఇరవై రెండు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. పున్నయ్యకు ఆశీస్సులు. నీ ఉత్తరం అందినది. మీ సంతోషమే నా సంతోషం. స్పాట్ వాల్యుయేషన్ అయిపోయిన తర్వాత నుండి నీవు కాకినాడ కార్యక్రమమున పాల్గొనవచ్చును. కాకినాడకు మా శ్రీమతి వస్తుందో లేదో ఇంకా కనుక్కోలేదు. బహుశా సంసార బాధ్యతలలో రాలేకపోవచ్చు. ఆశీస్సులు. ఇట్లు ఏ కృష్ణమాచార్య. శ్రీ శ్రీవారి ఆజ్ఞను అనుసరించి నేను హైదరాబాదు చేరితిని. శ్రీ జగన్మోహన్ రావు ఆదరించెను. నా రెండవ కుమార్తె శ్రీవారి ఆశీస్సులతో హైదరాబాదులోని బాలభాను విద్యాలయమును చదువుచున్నది. ఇక్కడ నేను కొంత ఆపుతున్నానండి. నా రెండవ కుమార్తె బాలభాను విద్యాలయంలో చదువుతున్నది అన్నారు కదండి పున్నయ్య శాస్త్రి గారు. సరిగ్గా నేను కూడా అదే బాలభాను విద్యాలయంలో అదే క్లాస్లో చదువుతున్నానండి. నేను పున్నయ్య శాస్త్రి గారు నాకు బాబాయ్ గారు అవుతారు కదండి. వాళ్ళ రెండో అమ్మాయి నేను క్లాస్మేట్స్. నేను కూడా బాలభాను విద్యాలయంలో చదువుకున్న ఆ సంవత్సరం మాస్టర్ స్థాపించిన బాలభాను విద్యాలయంలో. పైగా విశేషం ఏంటంటే అప్పుడు మాస్టర్ దర్శనం కూడా చేసుకున్నాను. అందువల్ల పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, నా రెండవ కుమార్తె శ్రీవారి ఆశీస్సులతో హైదరాబాదులో బాలభాను విద్యాలయమున చదువుచున్నది. ఒక దినమున శ్రీవారు స్వప్న దర్శనముసగి ఏవియో పాత పుస్తకాలు నాకు చూపించారు. మే ఇరవైవ తేదీన శ్రీ డేవిడ్ ఎన్రియాస్ రచించిన ఏడుగురు పరమగురువుల ఉపదేశ సంపుటి అగు through the eyes of the masters, అంటే పరమగురువుల యొక్క ఆలోకనము, ఆ పుస్తకాన్ని చదువుట తటస్థించినది అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు.
కనుక ఈ ఈ వాక్యంతో ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున బందరు గురు పూజలు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.